ఆరోగ్యం ఉత్సాహానికి ఉత్సాహం కలిగిస్తుంది అదే చెప్పాడు అలవాటిని ఎవరో డ్రిల్ మాస్టర్ చెప్పారని మార్చుకోవాలా మంచిని చిన్న వినాలని అధర్వణ వేదం ఘోషిస్తోందో ఏమేసా ఇందులో మీరు చెప్పినట్టే అల్లం యాలికాయలు వేయడంతో పాటు ఇంకా ఆరోగ్యం పెరగడానికి ఆవాలు జీలకర్ర మెంతులు ధనియాలు చెత్త చదారం తోటకూర అన్ని వేసావా అసలు మసాలా టీ అంటే ఒట్టనంటే గోప గులాబ్ జాము అయిపోద్దిగా తీసుకెళ్ళా సార్ ఇది పోలీసు పోలీసోడు లాంటిదా ఇంత సైజు ఉందండి సార్ ఈ ఫ్లూటు ఊది మీరు ముగ్గురు భార్యల్ని పెళ్లి చేసుకున్నారా సార్ అవుల నేను ఈ ఫ్లూట్ గంతు ఊదే అనుకోజింటే దొరికేనా మంచిగా ఉంటుంది యశ్వండి పోరైనా సరే గిర్ర తిరుక్కుంటొచ్చి పడాలి ఈ ఫ్లూట్ మహత్యం ఒక్కసారి ఊది నాకు చూపించరా సార్ ప్లీజ్ చూస్తావా చూస్తావా చూస్తాను సార్ మళ్ళా చూసిన వాయింపు లాభం లేదు గౌడి గేది లాంటి వీడి దగ్గర ఫ్లూట్ ఉంటే నిత్య పెళ్లి కొడుకు లాంటి నా దగ్గర ఉండటమే బెటర్ చెప్తా చెప్తా గుడ్ ఈవినింగ్ మాస్టర్ మీ సైకిల్ రెడీ 2 1 థాంక్స్ సైకిల్ తెచ్చేసరికి పక్కన పెట్టేయండి 1 2 3 ఏంటి పిల్లలకి డ్రిల్ చెప్తున్నారా లేదు స్నానాలు చేస్తున్నారు మీరు సెన్స్ ఆఫ్ బ్యూటీ ఏ కాదండి సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా అక్కడేగా మీరు మాటలు కొట్టేశారు అబ్బా సైకిల్ ఇచ్చేశారు కదా అంటే ఇక్కడ వెళ్ళిపోమనా మీరు బలేవారే 1 2 3 అంటూ మీరు ఆ చేతులు పైకి కిందకి తిప్పుతూ ఉంటే చూడడానికి భలే గమ్మత్తుగా ఉందండి పిల్లల ముందు ఏంటండి ఆ మాటలు ఓహో అది నిజమే కదా చిల్డ్రన్ అబౌట్ థర్ వెరీ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను మీ మీద గేమ్ రాశానండి మీద మీద కాదండి ఈ కాగితం మీద రాశాను స్వాతి మీ పేరంటే నాకెంతో ప్రీతి ఏమిటండి ఇది పిల్లల ముందు అయితే ఉండండి వినండి స్వాతి మీరంటే నాకెంతో ప్రీతి అందుకే రాశాను ఓ మధుర గీతి నా పచ్చి రీతి మీ కలిగేను నాకెంతో ఖ్యాతి లోపల్లో బు మీ సైకిల్ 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 స్వాతిని ఎందుకు పదే పదే చూడాలనిపిస్తుంది ఆవిడ మాటల్ని రోజంతా వినాలని మహా ఉబలాటంగా ఉంటుంది ఏం చేస్తున్నారు అబే ఏం లేదు డైరీ రాసుకుంటున్నాను డైరీయా ఏం రాశారు అదే అది పర్సనల్ డైరీ పరాయి వాళ్ళు చదవకూడదు నేను పరాయి దాన్ని ఎలా అవుతానండి డైరీ విషయంలో కట్టుకున్న భార్య కన్న బిడ్డలు కూడా పరాయి వాళ్ళే అవుతారు మన మధ్య పర్సనల్ పరాయి మనుషులనే భేదం లేదని మీరేగా చెప్పారు ఎప్పుడు మొన్నటికి మన్నా చెప్తే చెప్పానులే ఒక డైరీ ఇంకోళ్ళు చదవటం చాలా తప్పు